హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం యక్షిణి సాధనలు చెప్పుకుంటూ వస్తున్నాం. ఉద్దామేశ్వర తంత్రమందు చెప్పబడిన 36 మంది యక్షిణుల గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో మేఖలా యక్షిని గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఈ మేఖలా యక్షిని మనం ఇంతకు ముందు మదన మేఖల యక్షిని మంత్రం చెప్పి ఉన్నాం. ఆ ప్రసంగం వినండి. ఆ యక్షిని ఈ యక్షిని ఒకేలా ప్రవర్తిస్తారు, కేవలం మంత్రం మాత్రమే వేరు. ఈ ఉపాసన చేయాలనుకునే వాళ్ళు పూర్ణిమ రోజు శుక్రవారం ప్రారంభించాలి. దీక్షా కంకణ బద్దులే చేయాలి. తెలుపు, పసుపు, ఆకుపచ్చని వస్త్రములు ధరించి చేయవలసి ఉంటుంది. ఈ యక్షిని సాధన చేయడం వలన ఆకర్షణ, ప్రేమ, ప్రేమయందు విజయము, నిధి నిక్షేప దర్శనము అద్భుత ప్రభావం చూపించగలదు. ఈమె సాక్షాత్కారము లభించాలనుకుంటే 1,42,000 42 రోజుల్లోగా జపం చేయవలసి ఉంటుంది. తర్వాత ఒక వారం రోజులు విశ్రాంతి తీసుకొని 14 రోజులు 3 పూట్లు అనగా తొలి సంధ్య, మధ్యాహ్నము, మరు సంధ్య దీక్షా కంకణ బద్దులే చేయవలసి ఉంటుంది. ప్రతి పూటకు అనగా ఉదయం 21 మాల, మధ్యాహ్నం 21 మాల, రాత్రి వేళ సాయంత్రం 21 మాల జపం చేసుకున్న తర్వాత ఎవరైతే అనుగ్రహం కోరుతున్నారో అక్కడితో ఆపేయవచ్చు. ప్రసన్నత కోరుకున్న వారు రాత్రి 9 గంటల నుండి 1 గంట వరకు 21 మాల జపం చేయవలసి ఉంటుంది. మైథుని యోగములు మరియు వివస్త్ర యోగములు ఈ దేవత యొక్క ప్రత్యేకతలు. ఇవి గురువు వద్ద నుండి నేర్చుకుని చేయవలసి ఉంటుంది. ఈ ఉపాసన చేయాలనుకునే వాళ్ళు ముందుగా కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని శివాలయములను దర్శనం చేసుకుంటూ మీకంటూ ఒక దేవతను ప్రతిష్ఠించుకొని, అనగా మీకోసం చాముండేశ్వర, దుర్గా, కాళియా ఏదో ఒక ఉపాసకులై ఉండాలి. ప్రత్యక్షంగా చేసే మంత్రములైతే ఇవి కావు. కాబట్టి మీరు ఉపాసకులై యక్షిని సాధనలు చేయాలి. ఏ యక్షిని సాధన చేయాలనుకున్నా మీకంటూ ఒక దేవత తప్పనిసరి ఉండాలి. ఇది పదే పదే మనం చెప్తున్నాం. దానిని అనుసరిస్తూ మీరు సాధనలు చేయవలసి ఉంటుంది. ముందుగా పీఠం నాకు అష్టదళ పద్మం వేసి దానికి దశ దిశ దిగ్బంధన చేసి తర్వాత ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ముందుగా దశ దిశ దిగ్బంధన మంత్రము ఓం హ్రీం క్లీం దిశాభ్యో దిగ్బంధనాయ నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం దిశాభ్యో దిగ్బంధనాయ నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం దిశాభ్యో దిగ్బంధనాయ నమః. ఈ మంత్రమును మనం ఎడమ వైపు లేక కుడివైపు చూపిస్తున్న పీఠముపై యంత్రం రాసిన తర్వాత మధ్యలో హ్రీం బీజం రాసి హ్రీం బీజముపై మన యొక్క స్వదేవత అనగా మనం నిత్యారాధన చేస్తున్న దేవతను ప్రతిష్ఠించి తూర్పు నుండి ఆరంభించి తూర్పు, ఆగ్నేయము, దక్షిణ, నైరుతి ఇలా ఒక్కొక్క దిశకు ఈ మంత్రము మూడేసార్లు చెప్పుకుంటూ అక్షతలు గాని కుంకుమ గాని వేస్తూ ఊర్ధ్వ అధో అని చెప్పి దశ దిశ దిగ్బంధన చేసిన తర్వాత ఉద్దామేశ్వర తంత్రమందు ఏ యక్షిని గాని అతివేగంగా ప్రసన్నం అయ్యేందుకు నిత్యద్రవ మంత్రమును చెబుతూ ఉన్నాం. ఆ నిత్యద్రవ మంత్రమును కనీసం 108 సార్లు జపించుకున్న తర్వాత మూల మంత్రమును జపించవలసి ఉంటుంది. ఇప్పుడు యక్షిని యొక్క శీఘ్ర ప్రసన్నత నిత్యద్రవే మంత్రము. హ్రీం శ్రీం నిత్యద్రవే మద మదన మేకలాయై శ్రీం హ్రీం. మంత్రం మరోసారి హ్రీం శ్రీం నిత్య ద్రవే మద మదన మేకలాయై శ్రీం హ్రీం. మంత్రం మరోసారి హ్రీం శ్రీం నిత్య ద్రవే మద మదన మేకలాయై శ్రీం హ్రీం. దివాత్మ స్వరూపులారా, ఈ మంత్రము చేసిన తర్వాత మనం మూల మంత్రమును 21 మాల 3 పూటలు చేయవలసి ఉంటుంది. రాత్రి వేళ చేసేది 4వ పూట, అంటే 4వసారి అది తీక్షణతతో చేయవలసి ఉంటుంది. ప్రసన్నత చేకూరిన తర్వాత మనం ఆమె వలన నిధి నిక్షేపాలు దర్శించగలం. ప్రేమ విషయంలో కవచంలా ఏర్పరచుకోగలం. అంటే ఎవరిని మనం ఇష్టపడుతున్నామో లేక ఎవరు మాకు కావాలో అనుకుంటే వారిని కాపలాగా ఉండి మరి మనలను భోగింపజేసే మహత్తరమైన దేవత. ఆకర్షణ సమాజంలో విలువ పెంచుకునేందుకు రాజాకర్షణకు ఈ దేవత ప్రత్యేకత కలిగి ఉన్నది. ఇప్పుడు మదన మేకల యొక్క మూల మంత్రము ఓం ద్రీం హుం మదన మేకలాయై మదన విడంబనాయై నమః స్వాహ. మంత్రం మరోసారి ఓం ద్రీం హుం మదన మేకలాయై మదన విడంబనాయై నమః స్వాహ. మంత్రం మరోసారి ఓం ద్రీం హుం మదన మేకలాయై మదన విడంబనాయై నమః స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, వాచక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా యక్షిణులు, మహాశక్తులు, యోగినులు వాటితో సంపర్కము లేక వాటితో వ్యవహారము చాలా ప్రమాదకరమని చెప్పుకోవచ్చు. గాని నేర్చుకున్న వారికి, నేర్పరులకు, సాధకులకు అది సులభము, సాధ్యము. కాబట్టి పాముతో చెలగాటము, అగ్నితో చెలగాటము ఎలాగైతే ప్రమాదకరమో వీరితో కూడా అలానే ఉంటుంది. వాహనం అధిరోహిస్తే మనకు ప్రమాదం, గాని వాహనం అధిరోహిస్తే వేగంగా చేరుకుంటాం. ఎలాగైతే మన ఆవశ్యకతలను అనుసరించి వాహనములను వినియోగిస్తున్నాము, ఈ యక్షిణులు, యోగినులు, పిశాచినులు కూడా అలానే వాడుకోవాలి తప్ప ఎటువంటి పరిస్థితిలో కూడా చులకనగా చూడడం లేక హేళనగా ఉండడం, అవహేళన కావడం అన్నది చాలా ప్రమాదకరం. ఇవన్నీ అర్థం చేసుకొని సాధనలు చేస్తూ ముందుకు పోతే మీకు ప్రతిదీ సిద్ధింపబడుతుంది. కాగా ఒకసారి మనం ప్రయత్నించిన తర్వాత ఒకవేళ దానిలో ఎటువంటి నిదర్శనములు మనకు కనబడకపోతే మన గురువు వద్దకు వెళ్ళి కొన్ని రోజులు సాధనలు నేర్చుకొని తర్వాత మనం పరిపూర్ణంగా చేయవలసి ఉంటుంది. ఉన్నాయి మనకి తప్పనిసరి అనుగ్రహిస్తాయి, దీనిలో ఎటువంటి సందేహం లేదు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి, చేసి తగ్గ ఫలితం ఉంటుంది. ఎనలేని ఆనందములతో మనోవాంఛ పరిష్కార సంతృప్తితో మెలగాలని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోనూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన యొక్క ఆచారాలలో ఉండే గొప్పతనాన్ని వెలుగెత్తి చాటేందుకు మీరు కూడా తమ వంతుగా కృషి చేయాలని కోరుతూ, మీరు ఈ సాధనలు చేసి ఆ దేవత యొక్క ప్రసన్నతలు పొంది ఫలితం ప్రత్యక్షంగా చూడాలనుకునే వాళ్ళు ఈ సాధనకు ఆవశ్యకత కలిగిన మోహిని తిలకములు, యక్షిని గుళికలు, యక్షిని కవచములు, అష్టదిగ్బంధన యంత్రములు పెట్టుకుని చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలవు. అవి మీకు అందించేందుకు Ratnasri మీ ప్రాంతమందే మీకు అందుబాటులో ఉండేందుకు తమ వంతుగా కృషి చేస్తుంది. దానిలో భాగంగా హైదరాబాద్లో 3 నంబర్లు ఇవ్వబడి ఉన్నాయి, వారిని సంప్రదించండి. హైదరాబాద్లో రాజలక్ష్మి, శ్రీకాంత్, సీతారాం అడ్వకేట్ ఫోన్ నెంబర్లు ఇవ్వబడి ఉన్నాయి. అదే ప్రకారంగా ఒంగోలు అంబిక, కాకినాడ రాఘవాచారి, విజయవాడ చంద్రశేఖర్, అన్నవరం హరికృష్ణ. మీ ఆవశ్యకతను అనుసరించి వీరిని సంప్రదించగలరు. ప్రతి విషయంలో మా వంతుగా శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ మీ సాధనలకు మా వంతుగా సహాయం అందించాలని, ప్రతివారు సాధకులుగా మారి శక్తులను పెంపొందించుకోవాలని నిరంతరం కోరుతూ మీ సాధనలకు కావలసిన యజ్ఞ యాగాదులు, యంత్రాది విధులు అందిస్తూ నిరంతరం మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.